बोलिए। అన్నపూర్ణే సదాపూర్ణే
అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి.
శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహించ పార్వతి. ఓం నమో పార్వతీ పతయే. హర హర మహాదేవ. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అన్నదాత సుఖీ భవ అన్నదాత సుఖీ భవ అన్నదాత సుఖీ భవ.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అన్నదాత సుఖీ భవ అన్నదాత సుఖీ భవ అన్నదాత సుఖీ భవ.
बाबा आप सब लोग मेरे साथ बोलिए। अन्नपूर्णे सदापूर्णे
అన్నపూర్ణి సదాపూర్ణి శంకర ప్రాణవల్లభే
శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం
జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం
భిక్షాం దేహించ పార్వతీ.
భిక్షాం దేహి చ పార్వతి.
ఓం నమో పార్వతీ పతయే. హర హర మహాదేవ. అరుణాచల శివ
అరుణాచల శివ
అరుణాచల శివ అరుణాచల శివ అన్నదాత సుఖీ భవ అన్నదాత సుఖీ భవ అన్నదాత సుఖీ భవ.
అరుణాచల శివ అరుణాచల శివ అన్నదాత సుఖీ భవ అన్నదాత సుఖీ భవ అన్నదాత సుఖీ భవ.
ఖాయ బాబా. కీర్తిశేషులు వూటుకూరి కృష్ణారావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వూటుకూరి వెంకట్ గారు పుణ్యభూమి కాశీలో సాధువులకు భక్తులకు జరిపించుచున్న అన్న సంతర్పణ కార్యక్రమం. వీరు వీరి కుటుంబ సభ్యులు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని ఆ విశ్వనాథుని ప్రార్థిస్తూ बाबा आप सब लोग मेरे साथ बोलिए। अन्नपूर्णे सदापूर्णे శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం
అన్నపూర్ణి సదాపూర్ణి శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం
భిక్షాం దేహించ పార్వతి.
భిక్షాం దేహి చ పార్వతి.
ఓం నమో పార్వతీ పతయే. హర హర మహాదేవ. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అన్నదాత సుఖీ భవ అన్నదాత సుఖీ భవ అన్నదాత సుఖీ భవ.
అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అన్నదాత సుఖీ భవ అన్నదాత సుఖీ భవ అన్నదాత సుఖీ భవ.
ఖాయ బాబా.